అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నువ్వు సక్సెస్ అవ్వాలని అంటే దాంట్లో ధైర్యం యొక్క పాత్ర ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా తను అనుకున్నది సాధించాలని అంటే చాలా రకాలైనటువంటి క్వాలిటీస్ కావాలి. నిబద్ధతతో ప్రయత్నం చేయటం, అనుకున్నది సాధించేటంత వరకు ఎక్కడ కూడా వెనుకడుగు వేయకుండా ఉండటం, ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయటం, కఠోర శ్రమ, ఇవన్నీ కూడా చాలా కీలకమైనటువంటి అంశాలు. అందులో ప్రధానమైనది ఏంటంటే భయం లేకుండా ధైర్యంగా ముందడుగు వేయటం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు, సక్సెస్ అవ్వాలని, ఆ పని చేయాలని, ఈ పని చేయాలని, గుర్తింపు తెచ్చుకోవాలని, చేస్తున్నటువంటి ప్రతి పనిలో తనకంటూ ఒక గుర్తింపు రావాలని, దానికి కావాల్సినటువంటి ప్రతిభతో ప్రయత్నం చేయాలని అనుకుంటూ ఉంటారు. కానీ చాలా కొద్దిమంది మాత్రమే ఆ అనుకున్న దాన్ని ఆచరణలో పెట్టగలుగుతారు. పెట్టలేకపోవడానికి ప్రధానమైనటువంటి కారణం భయం. తనని ఎవరైనా ఎవరన్నా అనుకుంటారేమో ఈ పని చేస్తే, తనని యాక్సెప్ట్ చేయరేమో, రిజెక్ట్ చేస్తారేమో, ఓటమి చెందుతానేమో, ఇటువంటి రకరకాలైనటువంటి భయాలతో ఏది కూడా ఆచరణకు నోచుకోకుండా కేవలం ఊహాజనితమైనటువంటి లక్ష్యాలకైనా మిగిలిపోయేటువంటి పరిస్థితి చాలా మటుకుంటాయి. అయితే ఏ మనిషి అయితే ధైర్యంగా ముందడుగేస్తాడో, ఈ భయాలు ఒక్కరికే ఉంటాయని కదా, ప్రతి ఒక్కరికి ఉంటాయి. కానీ కొద్దిమంది ఆ భయాలను దాటుకొని ఒక అడుగు ముందుకేస్తారు, ప్రయత్నం చేస్తారు, సక్సెస్ అవుతారు. చాలామంది ఆ ధైర్యం చేయలేక వెనకడుగు వేసే వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. ఒకసారి మనం ఆలోచన చేస్తే అసలు భయం అనేది భౌతికంగా కనిపిస్తుంది అని అంటే ఎక్కడ కనిపించదు. అది కేవలం మన ఆలోచనలో మాత్రమే ఉంటుంది, మన ఊహలలో మాత్రమే ఉంటుంది. సర్వసాధారణంగా ఇదంతా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశాలు. నేను చేస్తున్న దాంట్లో సక్సెస్ అవుతానా లేదా అంటే భవిష్యత్తు. నేను నేను చేసినటువంటి పనిని ఎవరైనా పేర్లు పెడతారా, అది కూడా భవిష్యత్తులో జరిగేది. నువ్వు చేసిన తర్వాత కదా వాళ్ళ పేర్లు పెట్టేది. అపజయం చెందుతానా అనేటువంటి ఒక భయం, ఇది కూడా భవిష్యత్తులో తెలియదే. అనిశ్చితి, ప్రతి దాంట్లో కూడా అనిశ్చితి ఏర్పడినటువంటి పరిస్థితి నుంచి భయం పుట్టుకొస్తుంది. ఇది ఒక మానసికమైనటువంటి వేదన. ఎవరైతే ఎంత త్వరగా దీని నుంచి బయటపడతారో అంత త్వరగా విజయం బాట పడతారు. అదే పనిగా కూర్చొని ఏదో జరిగిపోతుంది అనేటువంటి భయాన్ని ఊహించుకుంటూ అలా గనక జీవితాన్ని గడిపితే ఆరోగ్యం పాడవుతుంది, సమయం వృధా అవుతుంది, నువ్వు చేయాలనుకున్నటువంటి ఏ పనిని కూడా చేసేటటువంటి పరిస్థితి లేదు.
నిజంగా మరి భయాన్ని జయించడం ఎలా అని చాలామంది అడిగినప్పుడు అసలు లేని దాన్ని జయించడం ఎలా ఉంటుంది? ఏదైనా ఉంటేనే కదా దాన్ని జయించడం అవుతుంది. కానీ ఇక్కడ లేని దాన్ని ఉంది అని ఊహించుకోవటం, ఒకసారి మనందరం కూడా ఆలోచన చేస్తే చాలా వాటి గురించి చాలా రకాలు భయపడి ఉంటాం మనం. చిన్నప్పటి నుంచి ఒక చదువు విషయంలో ఫెయిల్ అవుతానేమో, లేదా ఒక సైకిల్ తొక్కునేటువంటి నేర్చుకునేటువంటి క్రమంలో తొక్కలేనేమో, బండి నేర్చుకునే క్రమంలో తొక్కలేనేమో, ఒక డ్రైవింగ్ నేర్చుకునే క్రమంలో తొక్కలేమో, ఇలా రకరకాలైనటువంటి ఆలోచనలు మన చిన్నతనం నుంచి మనకు ఉంటాయి. ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అన్నీ సాధ్యపడినాయి. ఆ రోజు భయపడినాం, చదివాం, పాస్ అయ్యాం, సర్టిఫికేట్ వచ్చింది. సైకిల్ అంటే భయం అన్నాం, డ్రైవింగ్ అంటే భయం అన్నాం, బండి అంటే భయం అన్నాం. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నువ్వు ప్రయత్నం చేస్తే అన్నింటిలో సక్సెస్ సాధించావు. అంటే ఒకసారి ఊహించుకుంటే మనం చాలా మటుకు మనం అనుకున్నది భయం అని ఫీల్ అయినవన్నీ కూడా ఏది భయం కాదని వాటన్నిటి నుంచి దాటుకుని ముందుకు వచ్చాం అనేటువంటి వాస్తవం మనకు తెలుస్తుంది. నైంటీ నైన్ పర్సెంట్ మనం ఊహించుకున్నది అన్నీ కూడా తప్పులే. భయం విషయంలో మనం ఖచ్చితంగా ముందుకు రాగలుగుతాం, ఆ భయాన్ని దాటుకుని వెళ్ళగలుగుతాం. కాబట్టి మనం కూడా మన ఆలోచన ధోరణి ఒకసారి మా మార్చుకోవాలి. వివేకానంద చెప్తారు, బలమే మనం ధైర్యం అని. నువ్వు నువ్వు ధైర్యవంతుడు అని అనుకుంటే అదే బలం. అలా కాకుండా నేను బలహీనున్నా నువ్వే అనుకుంటే అది ఖచ్చితంగా. అంటే ఈ విషయాన్ని కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి ధైర్యంగా ఉంటే అది బలమని, ధైర్యం ఎప్పుడైతే లేకపోతే అది బలహీనతని, అది మరణంతో సమానం అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలగాలి. ధైర్యంగా ముందడుగేయడం అనేది నేర్చుకోగలగాలి. కొన్నిటిలో మొండిగా కనుక వెళ్ళకపోతే సక్సెస్ అనేది సాధ్యం కాదు. మొండిగా ప్రయత్నం చేయడమే. నిన్ను నిజంగా లోపల ఎంతో తొలిచేస్తున్నా, భయపెట్టేస్తున్నా కూడా ఆ భయాన్ని బయటకు కనపడకుండా నవ్వుతూ బయటికి వెళ్ళటం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. ముందడుగు వేయాల్సిందే. భయపడి ఆగిపోతే ఇంకా సక్సెస్ అనేది ఏ విధంగానూ సాధ్యం కాదు. అందుకని ఈ మానసికంగా మన బాధ పెట్టేటటువంటి భయాన్ని ఎంత త్వరగా దాని నుంచి బయటపడగలిగితే అంత సక్సెస్ దిశగా మనం ముందుకు వెళ్ళగలుగుతాం. కావాలి కావాల్సిందల్లా ఆత్మవిశ్వాసం కావాలి. ఇందా మనం అనుకున్నట్టుగా ఏంటి ప్రధానమైంది? నేను సక్సెస్ కాలేనేమో. నువ్వు సక్సెస్ అవ్వగలవా నువ్వు బలంగా కోరుకో. ఎదుటి వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో, అనుకుంటే వచ్చిన నష్టం ఏంటి? నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం, నీకు నచ్చినటువంటి పని నువ్వు చేస్తున్నప్పుడు ఎదుటి వ్యక్తి ఏదో అనుకుంటే ఏంటి ప్రాబ్లం ఏంటి? సో అపజయం అయిపోతే నష్టమే ఉంది, మరొకసారి ప్రయత్నం చేస్తాం, సక్సెస్ అనేది మరొకసారి వస్తుంది. అందుకని లేనిదాన్ని మనం ఊహించేసుకోవటం అనేది సరైనది కాదు. చాలా ఎక్కువ సందర్భాల్లో మన ఆరోగ్యం గురించి భయపడిపోతూ ఉంటాం. ఏం జరిగిపోతుంది అనేటువంటి భయం, ఏమైపోతుందేమో అనేటువంటి భయం, ఎట్టి పరిస్థితుల్లో ఉన్నటువంటిది కనుక పెట్టుకుంటే ఎప్పుడూ ఏదో జరిగిపోద్ది.
సో ఆరోగ్య విషయంలో కానీ, డబ్బు విషయంలో కానీ, డబ్బు విషయంలో కూడా బాబోయ్ నేను ఎలాగా భవిష్యత్తు ఏమవుతుంది, ఏ రకంగా నేను నెట్టుకురాగలను, పిల్లలకి పెళ్ళిళ్ళు ఎలా చేయగలను, లేకపోతే ఇంటిని ఏ రకంగా నెట్టుకురాగలను, ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య నుంచి ఆర్థికంగా ఎలా బయటపడగలను, ఇలా రకరకాలైన సమస్యలు, అప్పులు ఉన్నాయి దాన్ని ఏ రకంగా తీర్చగలను, ఇవన్నీ కూడా నువ్వు ఊహించుకునేటువంటి అంశాలే. ఏ సమస్య అయినా అది సమస్య నువ్వు భావించి భయపడుతున్నప్పుడు ఆ సమస్య తీరాలి అని అంటే నువ్వు ప్రయత్నం చేయాల్సిందే, కష్టపడాల్సిందే. దాని నుంచి బయటపడడానికి ఏం చేయాలో అవన్నీ చేయాల్సిందే తప్పించి కూర్చొని భయపడితే మాత్రం ఏది కూడా అది జరిగేటటువంటి పని కాదు. కాబట్టి భయం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. అది ఎవరు పోగొట్టుకోవాలని అంటే నీ అంతటా నువ్వే పోగొట్టుకోవాలి. అది ఎలా పోవాలి అని అంటే నువ్వు ఆలోచించేటటువంటి ధోరణి మార్చుకోవాలి. నీ మీద నీకు విశ్వాసం ఉండాలి. అంతా కూడా పాజిటివ్ థింకింగ్తోనే ఉండాలి. ఊహాజనితమైనటువంటి దీంట్లో అంతా నెగిటివ్గా ఆలోచించుకొని ఫెయిల్ అయిపోతానని కాకుండా సక్సెస్ అవుతాననేటువంటి ఆలోచన ధోరణితో, నన్ను అందరూ రిజెక్ట్ చేస్తారని కాకుండా అందరూ నన్ను యాక్సెప్ట్ చేస్తారని ఆలోచన ధోరణితో ముందుకెళ్తే ఖచ్చితంగా నువ్వు విజయం దిశగా వెళ్తావు. ఏ మనిషి అయినా తనకు నచ్చినట్టు బ్రతకాలని అంటే ధైర్యం కావాల్సిందే. ధైర్యంగా ఉన్నప్పుడే నీకు నచ్చినట్టుగా నువ్వు అనుకున్నట్టుగా నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో అవన్నీ చేసి ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎదుటివారికి నచ్చాలనుకో సర్దుకుపోవాలి, ప్రతి దాంట్లోనూ సర్దుకుపోవాలి. సర్దుకుపోతే ఎదుటివాడికి నచ్చుతావు. నీ నువ్వు నచ్చినట్టుగా నువ్వు పోతే ఖచ్చితంగా ఎదుటివాడికి నచ్చవు. ఇక ప్రపంచం అంతటికీ నేను నచ్చాలి అని అనుకున్నావు అనుకో, అది కూడా సాధ్యమయ్యేది కాదు. నవ్వుతూ పోవాల్సిందే. ఏది వచ్చినా ఎలాంటిది వచ్చినా సరే నవ్వుతూ బ్రతికేయాలి. విమర్శ వచ్చినా దాన్ని అలాగే తీసుకోగలగాలి, లేదా పొగడ్తొచ్చినా దాన్ని అలాగే తీసుకోగలగాలి. ఆ విధమైనటువంటి దానితో ముందుకెళ్తే అందరికీ ప్రపంచం అంతటి కూడా నచ్చడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ధైర్యాన్ని ఒక ఆయుధంగా ఎవరైతే ఎంచుకోగలుగుతారో, ధైర్యంగా ముందడుగు వేయగలుగుతారో, ఒక ఆలోచన వచ్చి ఆ ఆలోచన మంచిదని నీకు అనిపించినప్పుడు ఇంకా ధైర్యంగా ముందడుగు వెళ్ళిపోవడం, భయం అనేదాన్ని ఆపడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ అవకాశం ఇవ్వకూడదు. దానికి ధైర్యంగా ముందడుగు వేయటం, ప్రయత్నం చేయటం, హార్డ్ వర్క్ చేయటం, నువ్వు కమిట్మెంట్తో నువ్వు ఏదైతే అనుకున్నావో దాని మీద నిబద్ధతతో ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అనేది సాధించగలుగుతావు. కాబట్టి భయపడి ఏది కూడా వదిలేకండి. ఒక కోర్సు నేర్చుకోవాలంటే భయం, లేదా ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వాలంటే భయం, ఒక కొత్త వ్యక్తితో మాట్లాడాలంటే భయం, ఒక వ్యాపారం స్టార్ట్ చేయాలంటే భయం, ఇలా రకరకాలైనటువంటి భయాలతో మనం అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవటం, నీలో ఉన్నటువంటి ఆ స్కిల్స్ని బయట పెట్టలేకపోవటం, ఇవన్నీ కూడా చాలా ప్రధానమైన అంశాలు. స్టేజ్ మీద మాట్లాడమని పిలిస్తే రా ఎల్లరు పిల్లలు, ఏదో భయం, ఎవరో ఏదో అనేసుకుంటారని. ఎట్టి పరిస్థితుల్లోనూ వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి, ధైర్యంగా ముందడుగేయండి. ఎవరు ఏమనుకున్నా వచ్చిన నష్టం ఏమీ లేదు, దానివల్ల నీకు పోయేది ఏమీ లేదు.
విజయం అనేది మాత్రం నీకు ఖచ్చితంగా వరించి తీరుతుంది. కాబట్టి ఈ భయం విషయంలో జాగ్రత్తగా ఉండండి, భయాన్ని దాటండి, ధైర్యంగా ముందడుగేయండి, విజయం దిశగా పయనించాలని చెప్పి ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.